నగల మూట శ్రీరాముని దగ్గరకు తీసుకువచ్చి చక్కగా ఆ మూట విప్పి, ఇవి సీతమ్మవారి నగలేనా స్వామి, గుర్తుపట్టండి అంటే అశ్రు నయనాలతో దుఃఖితుడై శోకతప్త హృదయంతో బరువెక్కిన గుండెతో ఉన్న శ్రీరాముడు, నాయనా సోదర లక్ష్మణ, ఈ ఆభరణాలు మీ వదిన సీతమ్మవేనా చూడు నాయనా అంటాడు. నాహం జానామి కేయూరే, నాహం జానామి కుండలే, నూపురే త్వభిజానామి, నిత్యం పాదాభివందనాతు. లక్ష్మణుడు అని ఎందుకన్నారు ఆయన్ని? సర్వలక్షణ లక్షితుడు లక్ష్మణుడు. నాహం జానామి కేయూరే, అన్నయ్య ఈ ఆభరణాలన్నీ కూడా పట్టి పట్టి చూశానన్నయ్య, ఆ కర్ణాభరణం నాకు తెలియదన్నయ్యా, కంఠాభరణం కూడా నాకు తెలియడం లేదన్నయ్యా, కర కంకణాలు కూడా నాకు తెలియవన్నయ్యా, కానీ ఆ పాదాలకు ధరించేటువంటి ఆ అందెలు మాత్రం మా వదిన సీతమ్మ తల్లివే.
జై శ్రీరామ్.
ఇది నేను రూఢిగా చెప్పగలను అంటే అదేమిటి నాయనా, కర్ణాభరణాలు తెలియవు, కంఠాభరణం తెలియదు, కర కంకణాలు తెలియవు, మరి కేవలం ఆ పాదాలకు ధరించేటువంటి ఆ అందెలు మాత్రమే మీ వదిన సీతమ్మ తల్లివే అని చెప్పడానికి ఖచ్చితంగా ఏమిటి కారణం అన్నారు. నిత్యం పాదాభివందనాతో హరి తెల్లవారంగానే మా సీతమ్మ తల్లి పాదాలకు నమస్కరించేవాడిని అన్నయ్య. అలా నిత్యం ఆమె పాదాలకు నమస్కరించే సమయంలో ఆ పాదాలకు ధరించి ఉన్నటువంటి అందెలు చూసేవాణ్ణి. అందుకే నేను గుర్తుపట్టగలను అన్నయ్య, ఈ వదిన అందెలు ఇవే ఇవే అన్నయ్య అంటాడు.
లక్ష్మణుని యొక్క సంస్కారానికి అక్కడ ఉన్న వారందరూ కూడా అభినందించారు, మెచ్చుకున్నారు. వదిన సౌందర్య దేవత మహాలక్ష్మీదేవి అంశ అయోనిజ అయినప్పటికీ కన్నెత్తి అంత సుస్పష్టంగా ఆమె రూపాన్ని చూడనటువంటి వాడు పాదాలకు అలా అంకిత భావంతో చూసినటువంటి మహనీయుడు లక్ష్మణస్వామి.